Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. జూలై మాసంలో 6వ తేదీ అనగా ఆదివారం తేదీ. ఈ రోజున వృషభ రాశి జాతకులు ఒక అమ్మాయి ఇదంతా చేస్తుంది. ఈ రోజు మిమ్మల్ని ఆట పట్టిస్తుంది. సరదాగానా సీరియస్ గానా వారి వల్ల జరిగేది ఏమిటి? ఒక అమ్మాయి వల్ల ఈ రాశి జాతకులు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు? తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున మీకు ఆధ్యాత్మికత, ఆర్థిక పరిస్థితులు, పని ప్రాధాన్యత, కుటుంబ సహాయార్థం కొన్ని చిన్నపాటి విరుద్ధ ధోరణులు ఇవన్నీ ఒకేసారి కలగలసి మీ మదిలో మెదులుతాయి. మనసులో కాస్త అలజడి ఉన్నా దీటైన నిర్ణయాలు తీసుకుంటే విజయాన్ని అందుకోవచ్చు. ఇందులకు గాను కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది, భగవాన్ అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఈ రోజు క్రమ పద్ధతిలో ముందుకు వెళ్లడం ముఖ్యమంటూ గుర్తుంచుకోండి. సాధారణంగా కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలపై ముందుగా ఆలోచిస్తారు. ఊహించని పరిణామాలు ఈ రోజు మీ నిర్ణయాలు మార్చొచ్చు. ఒక ప్రణాళికను మొదలుపెట్టి మరొకటి చేయాలనిపించొచ్చు. ఇది మంచిదే కాని ఆతురత చూపించకుండా చిన్న జాగ్రత్తలు పాటించండి. ఈ రోజు ఉదయం సమయంలో పూజ, ధ్యానం లేదా జలాభిషేకం వంటి పుణ్యకార్యాలు చేస్తే ఆత్మస్థైర్యం పెరుగుతుంది. శనిగ్రహ ప్రభావం కొంచెం ఎక్కువగా ఉండే రోజు. శనీశ్వరునికి నీలం రంగు వస్త్రం సమర్పించడం మంచిది. ఇక ఉద్యోగ వర్గానికి ఈ రోజు వేగం తగ్గుతుంది. ముఖ్యంగా ఈ మధ్య పనిచేసిన ప్రాజెక్టులు, రిపోర్ట్లు, రివ్యూస్ కి కొన్ని సవరణలు రావచ్చు. అలాగే సోషల్ మీడియా వేదికగా పనిచేస్తున్న వారికి మేనేజ్మెంట్ నుంచి కొత్త టెక్నాలజీతో కూడిన అప్డేట్లు వచ్చే సూచన ఉంది. కొత్త ఒత్తిడి మొదలు అవుతుంది. ఈ రోజు ఎక్కువగా ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి అందరూ కలిసి పని చేయడం శ్రేయస్కరం. వ్యాపార వర్గానికి కొత్త క్లయింట్లు, కొత్త ప్రాజెక్టులు కలుస్తాయి. కానీ వాటి షరతులు కాస్త గందరగోళంగా ఉండొచ్చు. ముఖ్యంగా కోఆర్డినేట్లు లేదా సప్లయర్స్తో పాత సమస్యలు ముందుకు వస్తే అందులో చురుకు చూపించండి. ఆ విషయాలు పట్టించుకోకుండా మీ సమస్యలు పట్టించుకుంటూ ముందుకు వెళ్లొద్దు. మీ సమస్యల కన్నా ఆ సమస్యలు దృఢంగా మారిపోతాయి.
కావున అందులో మీ యొక్క పరిష్కార ధోరణి ముందుండాలి. నూతన ఆర్డర్లు సంతకం చేయబోయే ముందు లీగల్ పేపర్స్ ని ఒకటికి రెండు సార్లు చదివి చూసుకోవడం తప్పనిసరి. ఇటీవల మీరు చేస్తున్న పెట్టుబడులు లాభాల రూపంలో ఇంకా రావడం లేదని ఆందోళన ఉండొచ్చు. ఆర్థిక లావాదేవీలు తక్కువగా ఉండడం మంచిది. చిల్లర ఖర్చులు ఈ రోజున సాయంత్రం తరువాత ఒక్కసారిగా వేధిస్తాయి. కుటుంబంలో ఎవరైనా చిన్నపాటి ఆరోగ్య సమస్యలతో డాక్టర్ వద్దకు తీసుకుని వెళ్లాల్సి రావచ్చు. ధనం విషయంలో అశ్రద్ధ వహించొద్దు. పాత అప్పులు వసూలు చేసుకోవడం ఆలస్యమవుతుందని గమనించండి. మానసిక ప్రశాంతత ఇందువల్ల కోల్పోవద్దు. ఈ రాశి వారిని ఒక అమ్మాయి అయితే ఈ రోజు ఆట పట్టిస్తుంది. ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు ఇలా ఆట పట్టిస్తుంది అంటే గనక, ఒక అమ్మాయి వద్ద మీరు కొన్ని డబ్బులు అప్పుగా తీసుకున్నారు. అందుకే ఆ అమ్మాయి మీ సహోద్యోగురాలు కావచ్చు, లేదా బంధుమిత్రుల్లోని అమ్మాయి కావచ్చు, ఎక్కడైనా పరిచయమైన అమ్మాయి కావచ్చు. ఒక అమ్మాయి వద్ద ఈ రోజున మీరు డబ్బు అప్పుగా తీసుకోవడం వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఆ డబ్బు తీర్చే సమయానికి మీకు ధనం ఎక్కడి నుంచో రావాల్సింది రాకపోవడం, లోన్ రాకపోవడం, వచ్చిన డబ్బులు తొందరగా ఖర్చయిపోవడం, ఇలా ఈ విధంగా మీ యొక్క బాధ్యతలు గుర్తు రావడం వల్ల అప్పు తీర్చలేకపోయారు. ఇదే సమయంలో ఆ అమ్మాయి తన డబ్బులు ఇవ్వాలంటూ మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తుంది. ఖచ్చితంగా ఇలాగే చేస్తుంది, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ సమయంలోనే ఇంటికి వచ్చి కూడా ధనం అడిగే పరిస్థితి ఉంటుంది. మీ మనసంతా కాస్త గందరగోళంగా అయిపోతుంది. ఏది ఆలోచించలేక, ఏది సముచితమో అర్థం కాక మీరు మౌనంగా ఉండిపోతారు. తను అడగక ముందే మీరే ఫోన్ చేసి ఆ అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వారి యొక్క డబ్బు ఈ సమయానికి తిరిగి చెల్లిస్తామంటూ వారికి హామీ ఇవ్వండి. ఇక ప్రేమలో ఉన్న వారికి ఈ రోజు కాస్త అసౌకర్యం కూడా ఉంటుంది. చిన్నపాటి మాటలతోనే పెద్ద అర్థాలు వెతుక్కుంటూ ఎదుటివారు అనుమానాలు పెట్టుకోవడం జరుగుతుంది. దూరంగా ఉన్న జంటలు మధ్యాహ్నం లేదా రాత్రికి మళ్లీ మాట్లాడుకునే ప్రతి ప్రయత్నము కూడా ఈ రోజు బెడిసి కొడుతుంది. ఓపికగా ఉండండి. నిత్యం శివారాధన చేసుకోండి. మనసులో పరమశివుణ్ణి ధ్యానించుకోండి. కష్టం వచ్చిన ప్రతిసారి భగవంతునికి చెప్పుకోండి. మీ కష్టం తగ్గుతుంది, తీరుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.